బీపీ మందులు వేసుకునేవాళ్ళు ఒక్కసారి ఈ విషయం విని ఆలోచించండి. రోజూ మందులు వేసుకోవడం మామూలే. కాని కొన్ని చిన్న తప్పులు చేస్తే రిస్క్ పెరుగుతుంది. బీపీ మందులు వేయడం ముందు మీరు తినే ఆహారం చాలా ముఖ్యం. ఉదాహరణకి టెల్మిసార్టన్, అమ్లోడిపైన్ లాంటి మందుల ఎఫెక్టివ్నెస్ తగ్గిపోకుండా ఉండాలంటే మీరు రోజూ సోడియం తక్కువగా తీసుకోవాలి. ఉప్పు ఎక్కువైతే బీపీ మందులు పనిచేయవు. చాలామంది ఈ మందులను ఉదయం ఖాళీ కడుపుతో వేసుకుంటారు. ఇది సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేలా చేస్తుంది. చక్కెర తగ్గిపోవడం, తలనొప్పి, వాంతులు ఇవన్నీ చూడొచ్చు. కావున బీపీ మందులు ఆహారం తిన్న 30 నిమిషాల తర్వాత వేసుకుంటే మంచిది. మరొక ముఖ్యమైన విషయం, బీపీ మందులు మొదలుపెట్టి మధ్యలో మానేయడం చాలా ప్రమాదం. ఒక్కోసారి బీపీ తగ్గింది అనుకుని మందు మానేస్తారు. కానీ అది హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ వంక దారి తీస్తుంది. సాధారణంగా వాడే బీపీ మందులు Telmisartan, Amlodipine, Losartan, Atenolol, Metoprolol వంటివి. ఇవి డాక్టర్ సలహా ప్రకారమే వాడాలి. మీ ఆరోగ్యం మీద మీరు జాగ్రత్త పడండి. అదే నిజమైన ఆరోగ్య జాగ్రత్త.